Jubilee Hills bypoll ఎన్నికల కసరత్తులో నిన్నటి వరకు నామినేషన్స్ కంప్లీట్ అయి ప్రక్రియ పూర్తయింది. ఈ రోజు స్క్రూటినీ అని చెప్పేసి క్యాండిడేట్స్ పిలిచారు. కాకపోతే క్యాండిడేట్స్కి చెప్పింది ఏంటంటే 11 లోపు, అంటే 10:30 లోపు వీళ్ళందరూ లోపల ఉండాలని చెప్పేసి. ఇప్పుడు 11 అయిపోయినా కానీ 11 తర్వాత వీళ్ళని పంపించారు. ఇక్కడ ఏంటంటే క్యాండిడేట్ ఒక్కరినే లోపలికి వెళ్ళాలి అని చెప్పేసి రూల్ పెట్టారనమాట. ఆ రూల్ ఎక్కడుంది అని చెప్పేసి ఇక్కడ చాలా మంది వాళ్ళ గళం అయితే ఎత్తుతున్నారు. ఇక్కడ ఒక అడ్వకేట్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం మనం ఏంటి అని చెప్పేసి. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇక్కడ ఈరోజు క్యాండిడేట్ ఒక్కరినే పంపించాలి, ఒక్కరినే పంపిస్తున్నారు లోపలికి అని చెప్పేసి ఒక మనం చూస్తా ఉన్నాము. మీరు ఏదో వాళ్ళతోని ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు, అది ఏంటి, ఆ రూల్ ఏంటి ఒకసారి చెప్తారా?
రూల్ ఏమీ లేదండి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఈరోజు స్క్రూటినీ డే. స్క్రూటినీ నాడు క్యాండిడేట్లు అందరూ కూడా క్యాండిడేట్లు వాళ్ళని ప్రపోజర్ are advocate ఎవరొకరు క్యాండిడేట్తో పాటు వాటిని అలౌ చేయాలి. లేదు క్యాండిడేటే రావాలి రూల్ ఏమీ లేదు. అయితే రిటర్నింగ్ ఆఫీసర్ సాయిరామ్ గారు ఆయన సొంత రూల్ చెప్తున్నాడు. ఆయన మరి తెలంగాణ సీఈఓ కూడా స్పందించాలి. ఎందుకంటే కొంతమంది క్యాండిడేట్లు పాపం సరైన నాలెడ్జ్ లేదు. నామినేషన్స్ ఫారమ్స్ మీద కానీ చాలా అత్యధిక సంఖ్యలో నామినేషన్ చేయడంతో ప్రభుత్వంతో ఎన్నికల అధికారులు కుమ్మక్కయ్యి, మరి ఈ రిటర్నింగ్ ఆఫీసర్ కుమ్మక్కయ్యి మొత్తం ఎక్కువ నామినేషన్ అన్ని కూడా రకరకాల పేర్లతోటి డిస్క్వాలిఫై చేయడానికి కుట్ర చేస్తున్నాడు ఆయన. అందుకే నామినేషన్ క్యాండిడేట్తో పాటు వాళ్ళ తరపున అడ్వకేట్లు కానీ ప్రపోజల్స్ కానీ రానివ్వట్లేదు. కాబట్టి ఈ సికింద్రాబాద్ ఆర్డీఓ ప్రస్తుతం Jubilee Hills assembly returning officer P Sairam గారు మరి ఆయన రాష్ట్ర ప్రభుత్వంతో కుమ్మక్కయ్యాడు. ఆయన ఖచ్చితంగా రాష్ట్ర సీఈఓ స్పందించాలి. ఎందుకంటే తెలంగాణ సీఈఓ నిబంధనల ప్రకారం ఎక్కడ ఒకలే రావాలి ఏమీ లేదు. ఇది రిటర్నింగ్ ఆఫీసర్ సొంత నిర్ణయం, అది తప్పుడు నిర్ణయం, అది ఆయన కూడా సరిగ్గా అవగాహన లేదు. కాబట్టి తక్షణం తెలంగాణ సీఈఓ స్పందించాలి. రిటర్నింగ్ ఆఫీసరు సరైన అవగాహన మరియు లేదా లేదంటే ప్రభుత్వంతో కుమ్మక్కి ఏమైనా నాటకాలు డ్రామాలు చేస్తుండా ఆర్ఓ అనే విషయము సీఈఓ చెప్పాలి. ఎందుకంటే బయట పోలీస్ వారు అందరినీ ఆఫ్ చేస్తున్నారు ఇక్కడ. మరి వాళ్ళు ఏమంటున్నారంటే రిటర్నింగ్ ఆఫీసర్లు మమ్మల్ని పంపమంటే మేము పంపిస్తామండి, మా సంబంధం ఏమీ లేదు, ఆర్ఓ గారు ఏం చెప్తే అది చేస్తామని చెప్తున్నారు. అది వాస్తవమే. ఆర్ఓ గారు కావాలని ప్రభుత్వంతో కుమ్మక్కయ్యి మరి ముఖ్యమంత్రితో కుమ్మక్కయ్యి ఈ పి సాయిరామ్ అనే ఆర్ఓ ఆయన సరైన అవగాహన లేకుండా రాజ్యాంగ నిబంధనలకు వ్యతిరేకంగా, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిబంధనలకు వ్యతిరేకంగా ఆయన పనిచేస్తున్నాడు. తక్షణం తెలంగాణ సీఈఓ స్పందించాలి. క్యాండిడేట్ తో పాటు ఒక ప్రపోజల్ లేదా ఒక అడ్వకేట్ ఖచ్చితంగా రావాలి.